నా పేరు నీలం సైదులు, మాది తాటికల్ గ్రామం. నేను స్థానికంగా 20 సంవత్సరాల నుంచి ఇక్కడ వైఎస్ రాజశేఖర రెడ్డి ఇక్కడ ఇచ్చి ఉంటే దీంట్లో నేను ఇల్లు వేసుకొని ఉంటిని. అయితే మన టీఆర్ఎస్ వచ్చిన తర్వాత మళ్ళీ పట్టాలు ఇప్పిస్తా ఇప్పిస్తా అని ఇల్లు అడ్డ వచ్చిందని ఆయన కుల్లగొట్టి మళ్ళీ ఇవ్వకుండా వేరే ఇతరులకు అమ్ముకోవడానికి ప్రయత్నిస్తుంటే నేను నాకు 2 లక్షలు అడిగింది. నన్ను అడిగితే నేను ఇవ్వలేకపోయినా. బంటు రవి అడిగినాడు, మల్లెం లక్ష్మయ్య అడిగినారు. తర్వాత ఇప్పుడు ఇంకొక ఆయన శనగోని సుధాకర్ అని ఇప్పుడు ఆయన ఓటాకు ఇది అమ్ముకుంటానికి ప్రయత్నిస్తున్నాడు. మా పొలగోని లింగయ్య బిడ్డ సరితకు ఇవ్వడానికి ప్రయత్నిస్తున్నాడు. ఇది నేను స్థానికంగా ఉంటూ ఈ ఇల్లు 30-40 వేల రూపాయలు నేను పెట్టి రేకులు ఇల్లు వేసుకున్నాను. వేసుకుంటే కూల్చిండు. ఇదంతా అదే డోజర్ కింద ఇదంతా డోజర్లు పెట్టి అక్రమంగా ఇది రియల్ ఎస్టేట్ కింద మార్చినారు. ఈ ప్లాట్లన్నీ మార్చి అమ్ముకోవడానికి ప్రయత్నిస్తున్నారు. నిరుపేదలకు లేకుండా అసలే ఇల్లు లేని వాళ్ళకి ఇవ్వాలి కానీ బాగా స్థిరాస్తులు ఉండి ఆస్తులు ఎక్కువ ఉన్న వాళ్ళకే మళ్ళీ అమ్ముకోవడం కొనుక్కోవడం అమ్ముకోవడం కొనుక్కోవడం ఇదే జరుగుతున్నది. వాళ్ళకి ఎవరైతే బాగా ఇచ్చి లక్ష లక్షలు ఇచ్చి ఇస్తుంటే మళ్ళీ అది తీసుకొని వాళ్ళు మళ్ళీ బినామీగా పెట్టి అమ్ముకోవడం జరుగుతున్నది. ఇది ఇదంతా కుల్లగొట్టిన 40-50 రూపాయలు నా మట్టిపాలు చేసినారు. నా ముగ్గురు పిల్లల్ని రోడ్డు పాలు చేసినారు. మమ్మల్ని నిత్యం ఏడిపిస్తున్నారు. మమ్మల్ని ఏడిపించని రోజు లేదు. మేము నిద్రపోకుండా ఈ బాధలతోనే మేము ఇంత కుంగిపోతున్నాం. మేము అసలు వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు ఇచ్చిన ఇల్లు నేను నిత్యంగా ఇట్లానే ఉంటుంది అనుకున్నా, ఇట్లా కూలుస్తారు అనుకోలేదు. ఒకడేమో గొడ్ల సావిడి కానీ ప్రయత్నించినాడు, అది అయిపోయింది. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ తీసి ఇంకా ఎవరికో ఎవరికో ఇద్దామని మొత్తం సాటుగా సాటుగానే తీసుకుపోయి పట్టాలు ఇప్పియడం, రాపియడం, పేర్లు రాపియడం. ఇది గ్రామ పంచాయతీలో బహిరంగంగా ఇవ్వాలి. ఇది బహిరంగంగా గ్రామ పంచాయతీ లేదా బొడ్రాయి దగ్గరన గ్రామ పంచాయతీలో గ్రామ సభలో పెట్టి ఇవ్వాలి. ఈ సాటుగా సాటుగా తీసుకుపోయి ఎవరు లక్ష ఇస్తే లేకపోతే ఎవరు ఇస్తే వాళ్ళకి పేరు రాయడం, అది ఎవరిని అడిగిచ్చిండు? ఇది గ్రామ సభలో ఇచ్చిండా, బహిరంగంగా ఇచ్చిండా, మీడియా ముందు ఇచ్చిండా, ఎవరిని చెప్పించిండు? నేను ప్రతి ఎమ్మెల్యే, ఎంఆర్ఓ, కలెక్టర్ అందరినీ కలిసి నా వేడుకున్నా. నేను చెప్పినా కూడా ఎవరు పట్టించుకోవట్లేదు నా బాధలు. నా పెళ్ళం పిల్లలు నేను ఏడ్చుకుంటూ తిరుగుతున్నాం. ఎన్ని రోజులు నేను కిరాయిల ఇళ్ళలో ఉండను, వేసుకున్న ఇల్లు కూల్చి ఇట్లా నేను మనతో చస్తున్నా. నేను మా పిల్లం గోడు గోడు ఏడుస్తున్నది, నా పిల్లలు ఏడుస్తున్నారు. మా ఉసురు ఇంకెంత ఎన్నాళ్ళు పంచుకుంటారు మీరు ఇట్లా? నేను నా ఇల్లు నాకు, నా స్థలం నాకు కావాలి. నాకు ఇందిరమ్మ ఇల్లు కట్టియాలి. ఇందులో నేను అర్హుణ్ణి. నేను కాకపోతే నేను ఆధార్ కార్డు, రేషన్ కార్డు అన్నీ చూపిస్తా. ఇప్పుడు నా దగ్గర అన్నీ ఉన్నాయి, అన్ని ప్రూఫ్లు ఉన్నాయి, ప్రతి ప్రూఫ్ ఉంది. నా పిల్లలు ఇక్కడ పుట్టి ఇక్కడ చదువుకొని ఈ ఇంటర్ 10th చదువుతున్నారు, హై స్కూల్లో తాటికల్ గ్రామంలో చదువుతున్నారు. మరి కాకపోతే మళ్ళీ ఒకసారి విచారణ చేసుకోండి అందరూ. ఇది నేనేమన్నా అబద్ధం ఆడితే నేను అడగండి, నన్ను నిలదీయండి, చట్ట ప్రకారం చర్య తీసుకోండి నా మీద. నేనేమన్నా ఇందులో ఏమైనా చిన్న తప్పు నాకు నా స్థలం, నా పూర్వస్థలం నాది నీకు ఇప్పుడు నిలబడ్డది. నా కుల్లగొట్టి నా జాగా నాకే కావాలి. నాకు ఇందులో ఏమో ఇల్లు పెట్టియాలి. ఇందులో ఇప్పుడు 50,000 రూపాయలు ఈ రేకులు ఇవన్నీ పడగొట్టిండు ఆ పుణ్యాత్ముడు. పుణ్యాత్ముడు పడగొట్టి అమ్ముకుంటున్నాడు. రియల్ ఎస్టేట్ చేసిరు. ఎవరికి ఉన్నోళ్ళకి ఇచ్చినారు ఇది, ఉన్నోళ్ళకి ఇచ్చినారు ఇది.
కళ్ళు నా పేరు వసంత, కాన్ వసంత. మేము ఈ కాలనీలో ఇండ్లు ఇచ్చినప్పుడు ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి ఉన్నాడు. ఉన్నప్పుడు కాంగ్రెస్ పాలననే మాకు అందరికీ ఇండ్లు ఇచ్చిండ్రు. ఆ అబ్బాయికి కూడా ఇల్లు ఇచ్చి జాగ ఇచ్చిండ్రు. జాగ ఇచ్చిన తర్వాత ఈ మేమందరం ఇండ్లు వేసుకున్నాము. ఆ అబ్బాయి కడీలు గినగా బాతుకొని ఈ స్థలంలో నాది అని వాడు గుర్తింపుకు వేసుకుండు. వేసుకున్న తర్వాత ఎవరెవరో వచ్చి అదే మాకు బర్ల కొట్టం కావాలి, నీదేంద్రా ఈడ అని అది కూలగొట్టిండ్రు. వాంది ఇల్లు వాడ వాడ తిరిగి కిరాయికున్నాడు. ఇల్లు వేసుకుందామంటే వేసుకొనియలేదు. మళ్ళా వెనక సీరి మళ్ళా ఈ అదే తెలంగాణ ఇది ఈయన ఇది టీఆర్ఎస్ వచ్చిన తర్వాత మళ్ళా ఇదే ఇండ్లు పంచిన ఇండ్లు మళ్ళా పంచి వాళ్ళు అమ్ముకున్రు. అమ్ముకున్న దాంట్లో ఈ స్థలం మిగిలింది సార్. ఈ స్థలం మిగిలిన తర్వాత ఇది అయితే ఖాళీగానే ఉంది, ఇదొక ప్లాట్ ఉంది అన్నారు. అన్నాక వెనక సీరి మరి గీవెవరో గీవని తీసుకొచ్చి అది ఆమెదని పెట్టిండ్రు. వీంది వదిలిపెట్టిండ్రు, ఆమెదని పెట్టిండ్రు, ఇంకంతే. ఇక అది అప్పటి నుంచి వీళ్ళని వాళ్ళని వాళ్ళ కాళ్ళు వీళ్ళ కాళ్ళు అందరి కాళ్ళు పట్టుకున్నా ఎవడు ఆమెదే కదా ఆమెదే కదా అని అంటారు. ఇప్పుడు వచ్చి ఏడెనకలు వచ్చి నాది అని నాకు ఇచ్చిండ్రు అని అదరగొడుతుండే. ఆ పిల్లగాడు రాయి వేసుకుంటే రాయి తీసేసిండ్రు.
ఎవరు? ఓలమ్మ ఓలు అదరగొట్టి తోలు ఓలు
అదరగొట్టంటే ఇప్పుడు వచ్చగా స్టేషన్లో పెడతామని ఆయన పొలగని లింగయ్య, తడకల లింగయ్య ఆయన, వాము పులగని లింగయ్య ఆయన చెప్పిండు.
పొలగొండ లింగ, తడకల లింగ. ఉమ్, ఉమ్.
ఆయన వచ్చి వాళ్ళు రాళ్ళు అదే వాళ్ళ రాళ్ళు తీసేసిండ్రు, ఆ పిల్లగాని రాళ్ళు తీసేసిండ్రు. ఇప్పుడు 15 ఏండ్లు 20 ఏండ్ల సంధి ఆ నలుగురు పిల్లలు వేసుకొని ఏ ఇంట్లో ఉందామన్నా ఎవరు ఉండనీయలేదు సారు. ఆ పిల్లగాడు బతాడంటే ఈడ నువ్వు గుడిసేసుకొనియలేదు. ఈ అదే ఇందిరమ్మ పాలన ఉన్నప్పుడే మాకు ఇండ్లు పంచితే ఆ జాగలు అమ్ముకొని ఉన్నోనికే ఇచ్చిండ్రు కానీ లేనోనికి ఇవ్వలేదు సారు, ఇయ్యలేదు. డబ్బులు తీసుకొని ఇచ్చిర్రట, ఎవ్వరికి ఇయ్యలేదు. పేదోడు ఎవడో ఈడ సెలెక్ట్ చేసి ఇచ్చినోడు ఎవడు లేడు, ఎవడు లేడు, సెలెక్ట్ చేయలేదు. మరి అప్పుడు ఏంది ఇది వచ్చిరుగా ఇండ్ల లెక్క, భూములు ఉన్నాయా ఇండ్లు ఉన్నాయా అని అడిగేటందుకు ఒక సార్ వచ్చిండు.
సర్వేకు.
సర్వేకి వచ్చినప్పుడు కూడా అన్ని ఆయన సర్వే చేస్తే కూడా అన్నారు కదా, నువ్వేందిరా నువ్వు ఉన్నది ఉన్నట్టు ఎందుకు చెప్పాలి, నీకు చేత కాదు, నడిచేటందుకు కూడా చేత కాదు అని ఆ సార్ని కూడా కోపం చేసి ఆ సార్ని కూడా తీసేసింది సారు. నిజము.
ఆ సారు కొంచెం చేత కాదు, ఆయన చేత కాకున్నా కూడా ఒక దగ్గర కూర్చొని అందరినీ పిలిపించి ఆ వివరాలు రాసుకుండు. రాసుకున్నాక కూడా అదే ఆయనది కాదు అని తీసేసిండ్రో ఏమో మనకు తెలియదు. కానీ ఆ పిల్లగాడు 20 ఏళ్ల కింద వచ్చి పిల్లల్ని నలుగురు పిల్లల్ని వేసుకొని ఇల్లు తిరిగినా కూడా ఆ పిల్లగానికి ఇవ్వలేదు. మనం పేదోళ్ళ కోసమే కదా ఈ జాగలు ఇచ్చింది. నువ్వు ఒక్కొక్కరి దగ్గర ఇగో గీనికి ఎక్కడో ఉన్న ఎరకలోని పిలిపించి గీనికి ఇస్తీవి 70 గజాలు ఇస్తే వాడు అమ్ముకొని పోయిండు. గాడ ఎవడో కాలువ కట్టిన 70,000కు అదే కొని ఎవరు ఈ పెంటమ్మ కొడుకు మనవానికి వానికి ఇచ్చిండ్రు. వానికి ఇస్తే వాడు అమ్ముకొని పాయ. ఒకడు అదే నల్గొండలో ఉంటాడు, పెద్ద బంగ్లా కట్టిండు సార్, వానికి ఇస్తే వాని దగ్గర డబ్బులు తీసుకుంటారు. టీఆర్ఎస్ పాలన అప్పుడు ఇచ్చిందో ఇందిరమ్మ కాంగ్రెస్ పాలనలో ఇచ్చిండ్రు. ఈ జాగా అదే కాంగ్రెసే కొన్నది. ఇక ఇప్పుడు ఇది చెప్తున్నాను నేను, అంటే ఇక వాళ్ళు అందరూ పగ పెట్టుకొని నన్ను ఏం చేసినా ఏం లేదు, ఏం చేస్తారు మాకు ఇంతకంటే ఎక్కువ, మాకు ఆ ఇల్లు లేదు ఆ ఇల్లు లేదు.